Guntur నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పద్నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టింది. నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు అధ్యక్షతన సోమవారం జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో వార్షిక బడ్జెట్ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా కౌన్సిల్ సభ్యులు తమ సమస్యలపై గళమెత్తి పరిష్కారం కోసం విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు ముస్తఫా, మద్దాళి గిరికి ఇదే చివరి సమావేశం కావడంతో తమకు సహకారం అందించిన అధికారులు, సిబ్బందికి వారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. చివరిగా మేయర్ మాట్లాడుతూ నగరాభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ పడకుండా కులాలు, మతాలకు అతీతంగా బడ్జెట్ ని ప్రవేశపెట్టామని చెప్పారు.
సైంటిఫిక్గా మనం చేయాలంటే కనుక రిజర్వాయర్ లెవెల్ అనాలిసిస్ చేయాలి. దీనికి స్కాడా పెట్టమని శాంక్షన్ లాస్ట్ గత కౌన్సిల్ ఇవ్వడం జరిగింది. అది మోర్ దెన్ టెన్ క్రోర్స్ కాబట్టి గవర్నమెంట్ లెవెల్ కూడా శాంక్షన్ వెళ్ళింది. అది ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఉంది. స్పెషల్ సిఎస్ మేడం కూడా ఫైల్ వెళ్ళింది, శాంక్షన్ కూడా అది మనకు రాబోతుంది. సో అది వస్తే పూర్తి స్థాయిలో మనము టెయిల్ ఎండ్ ఏరియాస్కి ఉన్న నీళ్ళతోనే మనం సప్లై చేయగలుగుతాం. సో అది ఫస్ట్ పాయింట్. తర్వాత మీరనే సెకండ్ ఇష్యూ ఏంటంటే మన పైప్ లైన్స్ అన్నీ కూడా సంగం జాగర్లమూడి నుంచి వచ్చే పైప్ లైన్ కానీ కొన్ని ఏరియాస్లో ఉన్న పైప్ లైన్స్ కానీ very old pipe lines. So ఇవి ఆర్సీసీ పైప్ లైన్స్ కాబట్టి మనం తప్పకుండా దాన్ని మార్చాలి. దానికోసం ఇప్పుడు అమృత్ టూ ఫండ్స్ ఇంకా ఎక్కడ శాంక్షన్ కాలేదు. అమృత్ టూ ఫండ్స్ కనుక మనకి శాంక్షన్ అయితే అందులో మనము సుమారుగా నూట యాభై కోట్లు పెట్టి మనం ఈ ఓల్డ్ పైప్ లైన్స్ మనం రీప్లేస్ చేసుకోగలిగితే మనకు అసలు సగం ఇష్యూస్ టైల్ ఎండ్ ఏరియాస్లో లీకేజెస్ కానీ టైల్ ఎండ్ ఏరియాస్లో ఇబ్బందులు కూడా రాకుండా ఉంటాయి. సో ఇవి రెండు మనం ఇది అవడానికి ఒక సంవత్సర కాలం పట్టినా ఇమ్మీడియట్గా మనం సిటీలో టైల్ ఎండ్ ఏరియాస్లో ఇబ్బంది రాకుండా ఉండాలంటే మాత్రం స్కాడాతో టేకప్ చేయొచ్చు. సో అది మనం ఇమ్మీడియట్గా మన నగరపాలక సంస్థ తరపు నుంచి అది టేకప్ చేయడం జరుగుతుంది. సో మిగతా మిగతా అదర్ ఇష్యూస్ మీరు మొన్న మొన్న డయేరియా వచ్చింది, నీటి వల్ల డయేరియా వచ్చింది అంటున్నారు. అది మీరందరూ ఫీల్డ్లో ఉన్న, నేను ఫీల్డ్లో అయితే ఉన్నాను, నేను క్లియర్ కట్గా చూశాను. అక్కడ గౌరవ కార్పొరేటర్లు కూడా గౌరవనీయులు ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళు కూడా ఫీల్డ్లో తిరగడం జరిగింది. అక్కడ ప్రతి ఇండివిజువల్ హౌస్ కూడా ప్రతి ఇండివిజువల్ హౌస్కి కూడా క్లోరినేషన్ లెవెల్స్ టెస్ట్ చేయడం జరిగింది. మేమే కాదు రీజనల్ ల్యాబొరేటరీ నుంచి చెక్ చేయడం జరిగింది, ప్రైవేట్ ల్యాబ్ నుంచి చెక్ చేయడం జరిగింది, రకరకాల ల్యాబ్స్ నుంచి చెక్ చేయడం జరిగింది. సో అక్కడ ఎటువంటి పరిస్థితుల్లోని దానికి మన మున్సిపల్ వాటర్ సప్లైకి సమస్య లేదు. అక్కడే దగ్గరలో ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కూడా రెండు మూడు చెక్ టెస్టులు చేశారు. దాంతోపాటు ఆర్ఓ వాటర్ ప్లాంట్లో కూడా నీరు సరిగ్గా లేదు అనేది మన దృష్టికి వచ్చింది, అది క్లోజ్ చేయడం జరిగింది.
పంపారు, పది కోట్లు శాంక్షన్ కావాలి, ఇంకో సంవత్సరానికో రెండేళ్లకో మూడేళ్లకో వస్తుంది. స్కాడా గురించి నేను రెండు వేల ఏడు నుంచి వింటున్నా ఈ కౌన్సిల్లో. నేను రెండు వేల ఏడులో కూడా ఎక్స్ అఫీషియో మెంబర్, అప్పటి నుంచి వింటున్నా, అది ఏం జరగల, జరుగుద్దని నా నమ్మకం లేదు. రెండోది, మీరు అమృత్ టూ చెప్పారు, దానికి ఫండ్స్ రాదు. నా పాయింట్ ఏంటంటే విత్ ఇన్ the given సిచ్యువేషన్లో విత్ ఇన్ the given సిచ్యువేషన్లో నగరంలో చాలా చోట్ల మంచినీళ్ళు అందటం లేదు. టైలెట్సే కాదు, మామూలు ఏరియాస్లో కూడా అందటం లేదు. దానికి మీ పర్యవేక్షణలో మీరు చేయాలి, కానీ ఇది జరగని ఎప్పుడో జరిగే మీరు మాట్లాడితే ఎట్లా?
కమిషనర్ గారు, మీరు, మీరు స్వయంగా టైలాండ్స్ కాదు, ఈ నగరం మొత్తం నాకు తెలుసు, అనేక ప్రాంతాల్లో మామూలు ప్రాంతాల్లో కూడా నీళ్లు అందటం లేదు.
ఓకే.
మీరు స్వయంగా పర్యవేక్షణ చేసి ఇప్పుడు మనకి అవైలబుల్ వాటర్లో నగరానికి నీళ్లు ఎలా అందించాలి అనేది మీరు ఆలోచన చేయకపోతే మీరు ఎప్పుడో స్కాడా వస్తుంది, అమృత్ టూ వస్తుంది, అన్ని ఊహాజనితమైన అంశాలు.
విధంగా మా కమిషనర్ గారి కీర్తి గారికి, అధికారులకు, మరి ఇక్కడ ఇచ్చేసిన మా కార్పొరేటర్లు అందరికీ కూడా, వన్ టౌన్ టూ టౌన్ అందరికీ కూడా మీ హృదయపూర్వక నా ఉదయం అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా చివరి ఇది నా చివరి ఇక్కడ ఆ మాటే మాట్లాడే మాట ఇది నా చివరిది అనమాట. మరి చివరి పలుకులు కూడా నాకు లేకుండా చేయడానికి మరి కనీసం నాకు ఎవరు చెప్పలేదు, నేనే తెలిసి వచ్చాను. మరి ఎందుకంటే రేపు పొద్దున మీరు ఎమ్మెల్యే కావచ్చు, మరి ఆ ఎమ్మెల్యే అయినప్పుడు మిమ్మల్ని పిలవకపోతే మీ మనసు ఎంత బాధపడిద్దో అనేది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి హృదయపూర్వకంగా మిమ్మల్ని మేయర్ గారిని కోరుతూ ఉన్నాను. అయ్యా, రేపు మీరు ఎక్కడన్నా మేయర్ కావచ్చు, మరి ఆ మేయర్ కాదు ఎమ్మెల్యే కావచ్చు. ఎందుకంటే నేను పొద్దున నాలుగు గంటలకు ఇస్తాను, ఇప్పుడు తిరుగుతూ తిరుగుతూ వచ్చి ఎవరో చెప్పారు ఇక్కడ మీటింగ్ ఉందంట, నువ్వు పోకపోతే ఎట్లా అని చెప్తే టక్కని పరిగెత్తుకొచ్చానయ్యా. ఎందుకంటే మీరు మేయర్ కాబట్టి మాకు మేయర్, మీరు one town two town mayor. కానీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని చూసి, ఎందుకంటే ఇది చివరి చూపు నాది, మళ్ళీ నేను రాను, రాలేను అంటే ఈ చూపే చివరి చూపు అనమాట. ఎందుకంటే ఒకవేళ నేను వస్తే వీళ్ళందరూ నన్ను ఎందుకు వచ్చా వెళ్ళిపోమంటారు వీళ్ళందరూ కూడా, అధికారులు అంటారు, కార్పొరేట్ అందరూ అంటారు. కాబట్టి మళ్ళొకసారి మళ్ళొకసారి మీ అందరి కార్పొరేటర్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ చూస్తున్నా. మళ్ళీ ఇదే కౌన్సిల్ తర్వాత మళ్ళీ రాలేను కాబట్టి మొత్తాన్ని మీరు ఒకసారి చూసా. అయ్యా.
మేయర్ గారికి, అలాగే కమిషనర్ గారు, అధికారులు, ముఖ్యంగా మా కార్పొరేటర్లందరికీ, మరి ఈ మూడు సంవత్సరాల్లో కూడా మరి కార్పొరేషన్ ఎలాంటి పనులు చేసిందో, ఎలాంటి మంచి వర్క్స్ ఈ Guntur నగరంలో చేసాం మనందరికీ కూడా బాగా తెలుసు. ముఖ్యంగా మరి కార్పొరేషన్ కౌన్సిల్ ఏర్పడిన తర్వాత మరి Guntur నగరంలో ఎన్నడూ లేని విధంగా కార్యక్రమాలు చేపడతాం. మరి సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు నాకు తెలిసి Guntur చరిత్రలో Guntur చరిత్రలో ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా జరగనన్ని వర్క్స్ మన హయాంలో, అంటే మీ హయాంలో జరిగినందుకు నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా మేయర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే ముఖ్యంగా కార్పొరేటర్లకి. ఎందుకంటే ఎక్కడైనా సరే ఏ మూల ఏ వర్క్ ఉందో కూడా సూక్ష్మంగా తెలుసుకొని మరి ఆ వర్క్ చేయించుకునే విధంగా మీరు తీసుకున్న చొరవకి నిజంగా నా హృదయపూర్వక అభినందన తెలియజే. ఎందుకంటే నేను Guntur ఈస్ట్లో వర్క్ చేశాను, Guntur వెస్ట్లో వర్క్ వర్క్ చేశాను. గతానికి ఇప్పటికీ ఆ తేడా నేను స్పష్టంగా నేను చూడగలుగుతున్నాను. గతంలో ఏదైనా వర్క్ పెడితే మీనమేషాలు లెక్కించేవాళ్ళు, అతను ఏదో ఏదో అడ్డంకులు పెడతానికి పది రకాల సాకులు చెప్పేవాడు. కానీ ఈ కౌన్సిల్ వచ్చిన తర్వాత మాత్రం ఎక్కడ ఏదైనా వర్కులు ఉంటే మనం చేయించుకుంటానికి మనం ఓపిక తగ్గట్టుగా మనం వర్కులు తీసుకురా తీసుకొచ్చుకోవడం జరిగింది. అలాగే కార్పొరేటర్లు అందరూ కూడా నేను ఒకటి చెప్తాను, ఎందుకంటే అందరు మాట్లాడుతుంటే నేను ఎప్పుడు ఆలకిస్తా కాబట్టి, అంటే మనం వచ్చి మూడు సంవత్సరాలే, ఇవాళ ఈ మూడు సంవత్సరాల్లో మనం మ్యాక్సిమం చాలా వరకు చాలా బాగా చేస్తున్నాం వర్కులు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక కార్పొరేటర్గా వచ్చిన తర్వాత పని చేయాలనే ఉత్సాహం కానివ్వండి, పని చేయించాలనే ఉత్సాహం కానీ మనందరికీ ఉంటుంది. బట్ దాంట్లో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ దాటి కూడా నాకు తెలిసినంత ఆ లిమిటేషన్స్ దాటి కూడా మనం చాలా వర్కులు ఈ Guntur నగరంలో చేసుకున్నాం. నాకు తెలిసి సుమారుగా నాలుగు వందల కోట్ల పైన వర్కులు, దాంట్లో మూడు వందల కోట్ల పైన వర్కులు ఆల్రెడీ కంప్లీట్ చేసుకుని ఉన్నాం.
నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశమునందు ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క బడ్జెట్ని అంచనాలు తయారు చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి మొన్న రెండవ తేదీన ఈ బడ్జెట్ తయారు చేసే అధికారులు స్టాండింగ్ కమిటీకి ఆ బడ్జెట్ అందజేస్తే కొన్ని చర్చించి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆ రోజు స్టాండింగ్ కమిటీలో ఆమోదించడం కూడా జరిగింది. తదుపరి స్టాండింగ్ కమిటీ ఆమోదం అయిన తర్వాత గౌరవ కార్పొరేటర్లు అద్ సమక్షంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించి బడ్జెట్ ఆమోదం చేయవలసిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు బడ్జెట్ సమావేశం నిర్వహించాం. దానికి సంబంధించి పద్నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలతో Guntur నగరపాలక సంస్థ బడ్జెట్ రూపకల్పన చేయడం కూడా జరిగింది. దాంట్లో అన్ని వర్గాలకు కూడా సమప్రాధాన్యత ఇస్తూ వాటన్నిటిని కూడా పూర్తిగా ఆ బడ్జెట్లో పొందుపరచడం కూడా జరిగింది. నగరాభివృద్ధి విషయంలో కావచ్చు, అదేవిధంగా మంచినీటి విషయంలో కావచ్చు, అదేవిధంగా నూతన ట్యాంక్ నిర్మాణాలు, అదేవిధంగా పైపుల మరమ్మతులు, డ్రైన్స్, అదేవిధంగా శానిటేషను, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ భవన సముదాయాలు, అదేవిధంగా పార్కులు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ విషయంలో కూడా అన్నింటి విషయంలో కూడా ఒక్కటి కూడా విస్మరించకూడదు పూర్తి స్థాయిలో ఈ యొక్క బడ్జెట్ రూపకల్పన చేయడం కూడా జరిగింది.